Audio Jungle.
Nirmal జిల్లాలో ఈరోజు రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి తన పర్యటనలో భాగంగా ఎల్లపల్లి వద్ద పోలీస్ అధికారులు, సిబ్బంది కొరకు నూతనంగా నిర్మించిన భవనాలను ప్రారంభించారు. పోలీస్ సిబ్బందికి మెరుగైన వసతులు, సౌకర్యాలు కల్పించాలన్న లక్ష్యంతో చేపట్టిన ఈ నిర్మాణాలు భవిష్యత్తులో నిర్మల్ పోలీసింగ్ను మరింత బలోపేతం చేయనున్నని తెలిపారు. అనంతరం నూతన జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయ భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని రాష్ట్ర డీజీపీ చేతుల మీదుగా నిర్వహించారు. అనంతరం డీజీపీ మాట్లాడుతూ నూతనంగా నిర్మించిన ఈ ఆధునిక భవనాలు పోలీస్ సిబ్బందికి మెరుగైన పనిస్థలం, నివాస వాతావరణం అందించడమే కాకుండా జిల్లాలో సేవల నాణ్యతను పెంచేందుకు దోహదపడతాయని అన్నారు. నిర్మల్ పోలీసింగ్ రాష్ట్రంలో ఆదర్శంగా నిలవాలని, ప్రజాసేవలో మరింత నిబద్ధతతో పనిచేయాలని అన్ని స్థాయి అధికారులను డీజీపీ శివధర్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి, ఐజీపీ రమేష్, జిల్లా ఎస్పీ చాణక్య షర్మిల, జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, పోలీస్ అధికారులు, జిల్లా ఉన్నతాధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
सम्मान गार्ड बाजू शस्त्र।
एक, दो, तीन, एक, दो, तीन, एक।
श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। सम्मान गार्ड सेंट्री खड़ा रहे, बाकी गार्ड विसर्जन।
కార్యాలయ కార్యాలయం కోసం అని చెప్పి ఆల్రెడీ మనం అయిపోయిన వరకు మొదలైంది. ఇప్పుడు ఇక్కడ నిర్మల్ ఎస్పీ, జిల్లా ఎస్పీ క్యాంప్ ఆఫీస్ కోసం అని చెప్పి ఇక్కడ భూమి పూజ చేసినాము. ఆ, ఇది లాస్ట్ ఛానల్ నుంచి పెండింగ్ ఉన్న వర్క్ ఇది. లక్కీ పక్కనే కలెక్టర్ గారి క్యాంప్ ఆఫీస్ పక్కనే ఈ ల్యాండ్ అలాట్ అయింది. సో ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారికి, అందరికీ, పోలీసు అందరికీ నా ఆ, అభినందనలు. Thank you.